Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ఎన్ని కష్టాలు వచ్చినా ఒక మనిషి ధర్మం వైపు నిలబడి ఎలా జీవించాలో అనేది రాముడు చెబితే, ఏం చేసి అయిన ధర్మాన్ని నిలబెట్టాలో కృష్ణావతారంలో కృష్ణుడు చెప్పాడు తల్లి. ఇలా ఈ రెండింటిని ఎవరైతే పాటిస్తారో వారి యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది. శ్రీ సాయి పరమాత్మ అని మన అందరికీ తెలుసు. కానీ వారు ఎల్లప్పుడూ తాము భగవంతుని సేవకుడినని చెప్పేటివారు. శ్రీ సాయి నిజానికి అవతార పురుషులు. కానీ ఇతరుల వద్ద ఎట్లు ప్రవర్తింపవలనో చూపినారు. కర్మలు ఎట్లా నెరవేర్చవలనో తెలిపినారు. శ్రీ సాయి సాక్షాత్తు పరమాత్మ అయినను ఇతరులతో ఏ విషయంలోనైనను పోటీ పడేవారు కారు. తన కొరకు ప్రత్యేకమైనవి చెయ్యమని వారి వద్దకు వచ్చిన వారిని కోరేవారు కాదు. శ్రీ సాయి ఎవర్ని నిరాదరించుట గాని అవమానించుట గాని వారు ఎన్నడూ ఎరగరు. అందరిలో శ్రీ సాయి పరమాత్మను చూచేవారు. ఆ పరమాత్మయే సర్వాధికారి అని అనడివారు. పైన చెప్పబడిన శ్రీ సాయి గుణగణములను పరిశీలించినచో అవి అందరికీ సూచిస్తాయి. ఏ విధంగానంటే శ్రీ సాయి గుణము చూసి అందరూ ఆ విధంగా ఉండాలి, అలవాటు చేసుకోవాలి. పైగా శ్రీ సాయి మన కోసం మనమందరం అలా ఉండాలని చూపుటకు ఆ పరమాత్మ శ్రీ సాయి మానవ రూపంలో వచ్చి మనకు బోధించడానికి అవతరించిన పరమపురుషులు. శ్రీ సాయి సాక్షాత్తు పరమాత్మ అయినా వారు భగవంతుని సేవకుడునని అన్నారు. ఆ పరమాత్మయే అలా అన్నప్పుడు ఇక మనమెంత? మనం నిజంగా మనకు జన్మనిచ్చిన ఆ పరమాత్మకు సేవకులం. సేవకుడు అంటే సేవించేవాడని అర్థం. ఎవరిని ఆ భగవంతుడని మనం ఆ భగవంతుని సేవకులమైనప్పుడు సేవించి ఆ భగవంతుణ్ణి నిందించవచ్చునా? భగవంతుణ్ణి భిన్నంగా భేదంగా చూడవచ్చునా? ఒక్కడే ఆ పరమాత్మను వివిధ రూపాల మన కోసం అవతరించిన వారిని భేదాభిప్రాయాలతో చూడవచ్చునా? పరమాత్మ ఒక్కరేనైనా వివిధ పురాణములు చరితములు ఉన్నప్పటికీ ఆ చరితములను వేరుగా చూడవచ్చునా? వివిధ చరితములో ఉన్నవేవో లేనివేవో కనిపెట్టవచ్చునా? వద్దు, మనం సేవకులుగానే ఉండాలి. ఇతర దేవతల రూపాలను వారెట్ల ప్రవర్తింతురో ఏమి చేసెదరో వాటిని గురించి ఆలోచించవద్దు. కేవలం మన పూర్వజన్మ సుకృతం వలన మహాత్ముల యొక్క కథలను, లీలలను, చరితములు చదువుతున్నాము లేదా ఇతరుల ద్వారా వింటున్నాము. లేని ఎడల వారి నామాన్ని కూడా మనం పలకలేము. మరి మనమెందుకు ఇవన్నీ మరిచి ప్రవర్తిస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి.
దీనికి సమాధానం, జీవుడు త్రిగుణాత్ముడు, సత్వరజస్తమో గుణములతో నిండియున్నాడు. ఈ మూడు గుణములు కలయికనే మాయా అని అందురు. ఆ మాయ కమ్ముట చేత పరమాత్మను మరియు తాను సేవకుడనన్న సత్యాన్ని మరచి తానే శరీరమని, శరీరమే సత్యమని, కావున తానే అన్నీ చేయుచున్నాడు అనే భ్రమ అనే గూడులో ఒక పురుగులా చిక్కుకుని ఉన్నారు. ఇది విడవాలంటే గుణాతీతుడు కావాలి. సత్వగుణమును కూడా అధిగమించాలి అంటే త్రిగుణాలకు అతీతుడవ్వాలి. అప్పుడే శ్రీ సాయి చూపిన గుణములను పాటించిన వాడు అయ్యెదవు. శ్రీ సాయి సచ్చరిత్రములో ఎన్ని అద్భుత విషయాలు దాగి ఉన్నవో కదా. మరి ఆ విధంగా చిక్కుకుని ఉన్న జీవులమైన మనకు విముక్తి ఏది ఉన్నది? విమోచనకు మార్గం ఒక్కటే, అదే శ్రీ సద్గురు సాయి పాదములయందు భక్తి కలిగి ఉండాలి. శ్రీ సాయిని సర్వస్వ శరణాగతి వేడాలి. అప్పుడే శ్రీ సాయి తన భక్తుణ్ణి తమ నైజంలోనికి మార్చెదరు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.